కొణిద‌ల విజ‌యం కొట్టే ల‌క్ష్యం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి మద్దతుగా ప్రవాస భారతీయులు కొట్టే విజయ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహిస్తున్న ప్రచార రథాల యాత్ర నెల్లూరుకు చేరుకుంది. నెల్లూరులోని శ్రీ సత్యసాయి విద్యా సంస్థల అధినేత చామకూరు హరిగోపాల్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రచార రథాల యాత్రకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడవ డివిజన్ డీజీపీ కళ్యాణ మండపం వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత.
ఈరోజు ఒక ప్రత్యేకత, కొట్టే ఉదయ్ ఉదయ్ భాస్కర్ గారు ఎన్ఆర్ఐ, ఆంధ్రులు గర్వపడే వ్యక్తి. ఈరోజు మనం ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ బ్రతుకుతున్నా మన మూలాలు మన జన్మభూమికి ఉంటుంది. ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోతూ ఉంది. పిచ్చోడి చేతిలో రా రాయి ఇచ్చినట్టు అయిపోయింది ఈ రాష్ట్రం. అందుకోసమే భారతీయులు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా బాధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి మంచి పాలన కావాలి, మంచి రాజ్యం ఉండాలి, మంచి పాలకులు ఉండాలి అని చెప్పి ఆ కృషిలో భాగంగా వీరు ఒక ఇరవై నాలుగు ఇన్నోవా వాహనాలు ఇటు జనసేనకు తెలుగుదేశంకి మద్దతు చే చేస్తూ వీళ్ళిద్దరి కలయిక ఉండే ప్రభుత్వం ఫామ్ అయితే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి వారు అమెరికాలో ఉన్న వారి యొక్క సహకారంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ ఇరవై నాలుగు వెహికల్స్ ప్రచారం చేస్తాయి. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగర సిటీ నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. మరి దీంట్లో జన సైనికులు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కానీ పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక ఒక రాజకీయ అంశం మాత్రమే కాదు, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుని కాపాడాలంటే కొన్ని త్యాగాలు తప్పవు, కొన్ని త్యాగాలు తప్పవు.
ఎందుకంటే ఒక దుర్మార్గుడు చేతి నుంచి రాష్ట్రంలో రాష్ట్రాన్ని కాపాడాలంటే అంత ఈజీ కాదు, ఒక్కొక్కరుగా చేయలేము. అందుకోసమే ఒకే ఆలోచన ఉండే ప్రతి ఒక్కరు కానీ కలిసి ఈ రాక్షస పాలనని అంతం చేయాలనే ఒక సదుద్దేశంతో అందరం కలిశాము. నేను అందరికీ తెలియచేస్తున్నా, జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, సైనికులకి అందరికి కానీ ఇది ఒక వ్యూహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది, ఒక మనసుతో పనిచేయాల్సిన అవసరం ఉంది, ఒక డెడికేషన్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది పదవుల కోసం పనిచేసేది కాదు, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కానీ ప్రతి నిమిషం కానీ దానిపైన ఆలోచించాలని తెలియచేస్తూ కలిసికట్టుగా ఇలాగనే ఈ రాక్షస పాలనని అంతం చేసేదాకా పోరాడాలని కానీ మీ అందరికీ తెలియచేస్తూ సెలవు.
ప్రవాస భారతీయుడు, అమెరికాలోనే అగ్రగణ్యుడు, కాపు, బలిజ, తెలగ వంటి ఎందరో స్థిరపడినటువంటి అమెరికాలో స్థిరపడిన అందరూ కూడా పెద్దన్నగా కీర్తించబడిన కొట్టే ఉదయ భాస్కర్ గారి సౌజన్యంతో ఈరోజు కొణిదెల విజయం కొట్టే లక్ష్యం అనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు పట్టణంలో మన నాయకులు అబ్దుల్ అజీజ్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించడానికి వచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, నెల్లూరు పట్టణ ప్రజలకందరికీ తెలియజేసేది ఏమనగా, నారాయణ సారు విద్యావంతులు, వినయశీలి, సంస్కారి, స్నేహాభిమిత్రుడు, నిగర్వి. నెల్లూరు మొత్తం భారతదేశ చరిత్రలో విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి విప్లవ మూర్తి ఆయన. ఈరోజు పినాకిని పాదాలకు నీళ్ళు ఇవ్వగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సీటు ఇవ్వగా, మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మద్దతు తెలపగా, ఈరోజు నెల్లూరు పట్టణంలో నలుగు చెరువుల అబ్దుల్ అజీజ్ గారు మరియు మావిడాల మధు గారు, అదేవిధంగా జనసేన కిషోర్ కొట్టే వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎందరో కొట్టే బంధుమిత్రులందరి సారథ్యంలో ఈరోజు నెల్లూరు పట్టణం అంతా ఈరోజు ఈ వాహన ర్యాలీ పోతుంది. ప్రతి ఇంటిని పలకరిస్తూ, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ నారాయణ సార్ గారు చేసినటువంటి అభివృద్ధి అందరికీ తెలియజేస్తూ, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ, నెల్లూరు అంటే నారాయణ, నారాయణ అంటే నెల్లూరు అని ప్రతి ఒక్కరికి తెలియజేసే ఒక సదుద్దేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి చిరంజీవి యువతకి, అదేవిధంగా జనసేన నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.